హాయ్ ఫ్రెండ్స్, ఎవరైతే కొత్తగా హౌస్ వైరింగ్ నేర్చుకుందాం అనుకుంటున్నారో వాళ్ళైతే వీడియో స్కిప్ చేయకుండా చూడండి, వాళ్ళకైతే చాలా యూస్ఫుల్ అవుతుంది అనమాట. ఈ రోజు నుంచి మన ఛానల్కి సంబంధించి ఒక కంప్లీట్ హౌస్కి సంబంధించి పూర్తి వైరింగ్ ఎలా చేయాలంటే పైపింగ్ దగ్గర నుంచి బోర్డ్స్ ఫిట్ చేసేంత వరకు కూడా ప్రాసెస్ అనేది ఎలా ఉంటుంది, మెటీరియల్ అనేది ఎలా రాయాలి, సో ఎలా ఫిట్ చేయాలనేది నేను అయితే మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం అయితే ఈ వీడియో లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దానివల్ల నేను పెట్టే ప్రతి పార్ట్ కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వస్తుంది. ఇంకా ఇది చూసినట్లయితే కనుక ఇదైతే మనం ఒప్పుకున్నటువంటి వర్క్ చేస్తున్నటువంటి న్యూ బిల్డింగ్ అనమాట. సో ఈ బిల్డింగ్కి సంబంధించి హాల్లో అయితే ఈ విధంగా ఎంసీ బోర్డు అయితే ఫిట్ చేయడం జరిగింది. అండ్ ఎంసీబీ బాక్స్ అనమాట, ఎంసీబీ వే బాక్స్ అది. సో ఎంసీబీ బాక్స్ నుంచి డబల్ పైప్ అయితే నడపడం జరిగింది. ఒక పైప్ వచ్చేసి ఈ ఫస్ట్ బెడ్రూమ్కి, అదేవిధంగా ఈ సైడ్ హెల్సేప్ హాల్ అనమాట ఇది. అందులో ఒక సైడ్కి సంబంధించి ఒక పైపు. అండ్ అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే కనుక సెకండ్ పైప్ అయితే ఉంది కదా ఫ్రెండ్స్, సెకండ్ పైప్ వచ్చేసి సెకండ్ బెడ్రూమ్కి, అదేవిధంగా ఇంకొక సగం హాల్ ఉంటుంది కదా దానికి. అండ్ అదేవిధంగా ఈ కింద పైప్ వచ్చేసి ఇది ఎంసీ బాక్స్ నుంచి అయితే కాదనమాట. సో బయటికి జంపర్ అయితే వేస్తాం గోడ బయటికి, ఎందుకంటే ఇది మన హోమ్ థియేటర్ వైర్స్ అయితే ఉంటాయి కదా ఫ్రెండ్స్, హోమ్ థియేటర్ వైర్కి అండ్ కేబుల్ పాయింట్కి అయితే ఈ పైప్ అనేది పనిచేస్తుంది. అదేవిధంగా ఇది వచ్చేసి హాలు, ఇదైతే ఎల్సేప్ హాల్ అని చెప్పేసి మనం అయితే మాట్లాడుకున్నాం కదా. అండ్ దీని పక్కన వచ్చేసి వంటగది, అదేవిధంగా వంటగది పక్కనే చిన్న దేవుడి గది అయితే ఉండడం జరిగింది. ఇప్పుడు వచ్చేసి మనం ఫస్ట్ బెడ్రూమ్లోకి అయితే వెళ్దాం అనమాట. సో ఇక్కడ పైపింగ్ అనేది ఎలా చేసామనేది మీకు చూపిస్తాను చూడండి. ఫస్ట్ వచ్చేసి ఎంసీ బాక్స్ నుంచి వచ్చిన పైప్ ఏదైతే ఉన్నదో ఆ బాక్స్ అనేది డైరెక్ట్ ఆ పైప్ ట్వెల్వ్ బాక్స్లోకి అయితే వచ్చిందనమాట. అండ్ అదేవిధంగా ఈ పక్కనే బెడ్ బోర్డు కోసం బోర్డు అయితే సెట్ చేసుకున్నాం. అండ్ ఇది వచ్చేసి టీవీ కోసం సెట్ చేసుకున్నటువంటి బోర్డు. ఇక్కడ కేబుల్కి ఎలబెండ్ వేసి ఈ విధంగా పాయింట్ అయితే పెట్టడం జరిగిందనమాట. సో ఎలబెండ్ అనేది ఇక్కడ ఈ విధంగా వచ్చి అండ్ బయటకి అయితే వెళ్ళిపోద్ది జంపర్లోంచి. ఇది చూసినట్లయితే కనుక ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్. సెకండ్ బెడ్రూమ్లో పైపింగ్ అనేది చూడండి ఏ విధంగా ఉన్నదో. ఎంసీ బాక్స్ నుంచి వచ్చిన రెండో పోర్షన్ అనేది ఈ ట్వెల్వ్ బాక్స్లోకి అయితే వస్తుంది అనమాట పైపు. అండ్ ట్వెల్వ్ బోర్డు నుంచి పైకి డబల్ పైప్ అయితే నడవడం జరిగింది. ఎందువల్ల అంటే కనుక సీలింగ్ పాయింట్స్ అనేవి ఉంటాయి కాబట్టి వైర్స్ అనేవి ఎక్కువైనా ఇబ్బంది లేకుండా డబల్ పైప్ అయితే వేసాం. అదేవిధంగా అక్కడ వచ్చేసి కబోర్డ్ కోసం పైప్ అయితే పెట్టడం జరిగింది. సేమ్ ఈ గది కూడా వచ్చేసినప్పటికీ బెడ్ బోర్డ్ అయితే ఫిట్ చేయడం జరిగింది. కింద వచ్చేసి ఫుట్ లైట్ కోసం ఒక బోర్డు అయితే పెట్టడం జరిగింది. పైప్స్ పెట్టడానికి పెద్ద నాలెడ్జ్ అయితే అవసరం లేదు ఫ్రెండ్స్, ఎవరైనా సరే పెట్టచ్చు. జస్ట్ మీకు ఎక్కడ బోర్డు కావాలి, ఆ బోర్డు అక్కడ అవసరమా కాదని చూసుకుని, ఆ బోర్డు ఎన్ని స్విచ్లు పడతాయి, ఎన్ని సాకెట్లు పడతాయి, అక్కడికి ఎన్ని పాయింట్లు వస్తాయని చూసుకుని, ఎన్ని ఏ సైజ్ బోర్డు అవసరం అంటే ట్వెల్వ్ అవసరమా, ఎయిట్ అవసరమా, సిక్స్ అవసరమా, సో దీన్ని బట్టేసి మనం బోర్డ్స్ అయితే ఫిట్ చేసుకోవాలన్నమాట. అదైతే మీకు ఆటోమేటిక్గా కస్టమర్ అయినా అడిగితే మీకు చెప్తారు ఓనర్ గారు, లేదంటే మీకు కొంతమంది అంటారు మీకు నచ్చినట్టు చేయండి నీట్గా ఉండేలా అని చెప్పేసి చెప్తారు. సో దాన్ని బట్టి మీరు అంచనా ప్రకారం బోర్డ్స్ అనేవి వేసుకోవచ్చు. బోర్డ్స్ అనేవి మరీ ఎక్కువగా ఉండకూడదు, మరీ తక్కువగా ఉండకూడదు. సో బోర్డ్స్ అనేవి ఎక్కువైతే కనుక మెటీరియల్ కాస్ట్ అనేది ఎక్కువైపోద్ది, ఇదైతే గుర్తుపెట్టుకోండి. ఇంకా నేను నెక్స్ట్ వీడియోలో అయితే మీకు డీటెయిల్గా అయితే చెప్తాను పైపింగ్ సంబంధించి. సో ఇప్పుడు వచ్చేసి మెటీరియల్ అనేది ఎలా రాయాలి మీకు ఈజీగా చెప్తాను చూడండి. ఈజీ టిప్ వచ్చేసి గదికి గాళ్ళు అనేవి కంప్లీట్ అయిపోయాక ఒక పేపర్ అయితే తీసుకుని అందులోన ఎల్బెండ్లు, పైపులు, జంక్షన్ బాక్స్లు అని చెప్పేసి ఈ విధంగా రాసుకోండి ఫ్రెండ్స్. త్రీ వే బాక్స్లు, టూ వే బాక్స్లు ఈ విధంగా దేనికి సపరేట్గా రాసుకుని ఫస్ట్ ఒక గదిలోకి అయితే వెళ్ళండి. గదిలోకి వెళ్ళి ఆ గదిలో ఎల్బెండ్స్ ఎన్ని పడతాయి, జంక్షన్ బాక్స్లు ఎన్ని పడతాయి అని చెప్పేసి ఆ గదికి సంబంధించిన అన్నీ రాసుకోండి. అంటే ఇప్పుడు ఎల్బెండ్స్ ఈ లిస్ట్ అంతా రాసుకున్నాక లిస్ట్ పక్కనే కౌంట్ యాడ్ చేసుకోండి. సో అదేవిధంగా సెకండ్ గదిలోకి వెళ్ళి ఈ గదిలో ఎన్ని పడతాయి అని చెప్పేసి ఇప్పుడు ఫస్ట్ బెడ్రూమ్లో ఒక నాలుగు ఎలిమెంట్లు పడినాయి, సెకండ్ బెడ్రూమ్లో ఒక నాలుగు ఎలిమెంట్లు పడతాయి. So four plus four eight. So ఈ విధంగా ప్రతిదీ ఇక్కడ జంక్షన్ బాక్స్లు ఎన్ని పడతాయి ఇలా ఇలా మీరు పేపర్ మీద కనుక ఫస్ట్ నోట్ చేసుకోండి మీకు అలవాటు అయ్యేంత వరకు. అప్పుడు మీరు ఒక టూ త్రీ బిల్డింగ్స్ చేశాక మీకు నోటెడ్ అయిపోద్ది అనమాట. ఓకే, ఈ బిల్డింగ్ ఇంత ఉన్నది కాబట్టి ఒక ఫార్టీ ఎలిమెంట్స్ పడతాయి, థర్టీ జంక్షన్ బాక్స్ పడతాయి, ఈ విధంగా మీరు ఎస్టిమేట్ చేసి అయితే చెప్పేయచ్చు. ఓకే, సో ఫస్ట్ అయితే మాత్రం ఈ విధంగా పేపర్ వర్క్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్, మీకైతే అలవాటు అయ్యేంత వరకు. ఓకే, నేను వచ్చేసి నెక్స్ట్ వీడియోలో అయితే మీకు ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దానికోసం ఈ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.